ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, ఒక మంచి టాపిక్ మాట్లాడుకుందాం. సో టాపిక్ కాదండి, అవేర్నెస్ గురించి అదొక టాపిక్. సో కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల విషయంలో, ముఖ్యంగా ఆడపిల్లల విషయంలో, డ్రెస్ కోడ్ విషయంలో వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తున్నారు. డ్రెస్ కోడ్ విషయంలో, ఎందుకంటే సమాజంలో ఒక వ్యక్తి తప్పు చేస్తున్నాడంటే సమాజంలో కొంత నష్టం జరుగుతుంది. ఒక యువతలో బాయ్స్ తప్పు చేస్తున్నారంటే ఎంతో కొంత సమాజంలోనే ఆ అవకాశం దొరుకుతుంది. వాళ్ళు తప్పు చేయడానికి అవకాశం దొరుకుతుంది. వాళ్ళు అలా ప్రవర్తించడానికి అవకాశం దొరుకుతుంది. వాళ్ళు అలా మారటానికి అవకాశం దొరుకుతుంది. సమాజంలోనే తప్పు జరుగుతుంది కాబట్టి ఆ సమాజంలో ఉన్న అవకాశాలను వాడుకొని అలా మారిపోతున్నారు యువత. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఆడపిల్లల తల్లిదండ్రులు మీ పిల్లల డ్రెస్ కోడ్ ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించండి. సిటీలో ఉన్నాం, కల్చర్ మారిపోయింది, మనం ఫారెన్ స్టైలు ఫారెన్లో ఉన్నాం అన్నట్టు కాదు. కానీ మీ పిల్లల డ్రెస్ కోడ్ పూర్తిగా కంప్లీట్గా ఒక పంజాబీ డ్రెస్సు, మంచి పంజాబీ డ్రెస్తో కంప్లీట్ అవ్వాలా, అంటే ఫుల్ కవర్ అయిపోవాలా. ఎందుకంటే సో ఈ ఆడపిల్లలు డ్రెస్ కోడ్ విషయంలో నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఫాస్ట్గా ఉండాలి, మనం కూడా ఒక ఫారిన్ స్టైల్లో ఉండాలి, మనం సిటీలో ఉన్నాం, మనల్ని కూడా వాళ్ళు గుర్తించాలి, అందరూ నన్ను కూడా చూడాలన్న ఒక ఫీలింగ్ ఉందో లేదో నాకు తెలియదు. కానీ డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఆడపిల్లల్ని ఎవరైనా కానీ ఆడపిల్లల్ని సమాజంలో ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉంటారు. అందులో ముందు యువత గమనిస్తూ ఉంటారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఆడపిల్లల తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల డ్రెస్ కోడ్ విషయంలో మీరు కేర్ తీసుకోండి. కంప్లీట్గా ఫుల్గా బాడీ మొత్తం కవర్ అయ్యేటట్టుగా మంచి డ్రెస్, అది పంజాబీ అయినా ఏ డ్రెస్ అయినా సరే మంచిగా కవర్ అయ్యేటట్టుగా, బాడీ మొత్తం ఫుల్ కవర్ అయ్యేటట్టుగా ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే వీళ్ళు డ్రెస్ కోడ్ రఫ్ అండ్ టఫ్గా ఫారిన్ స్టైల్లో, అడ్వాన్స్ స్టైల్లో, ఒక వెస్ట్రన్ కల్చర్ లాగా డ్రెస్ కోడ్ విషయంలో మీరు కనుక నెగ్లెక్ట్ చేస్తే యువత చెడిపోతుంది, యువత చెడిపోతుంది. దయచేసి మీ ఆడపిల్లల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డ్రెస్ కోడ్ విషయంలో కొంచెం కేర్ తీసుకోండి. మీ పిల్లల ఆ బాడీ మొత్తం కవర్ అయ్యేటట్టుగా డ్రెస్ ఉండాలి, డ్రెస్ ఉండాలి. దయచేసి ఆడపిల్లల తల్లిదండ్రులు మీరు ఒక్కసారి ఆలోచించండి, మనసు పెట్టి ఆలోచించండి. ఓకేనా? ఓకే.